నా ప్రాణం నీవే సఖియా episode ninety seven. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రామచంద్రయ్య గారు ప్రేమ్ వైపు చూస్తూ, మీరు వచ్చిన పని అయిపోయింది కదా ప్రేమ్ బాబు, ఇంకా మీరు కూడా స్టార్ట్ అవ్వండి. అను ఈ రోజు నుండి జాబ్ మానేస్తుంది అని చెప్పగానే అను షాక్గా తన తండ్రి వైపు చూస్తుంది. అందరూ కూడా రామచంద్ర గారి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ప్రేమ్ రామచంద్ర గారి వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు అంకుల్? అను జాబ్ మానేయడమేంటి? సరే అదంతా పక్కన పెట్టండి. ఈ పెళ్లి జరిగిన తర్వాత నేను మీతో మాట్లాడాలని చెప్పాను కదా. నేను అనుని ప్రేమిస్తున్నట్టు మీకు తెలుసు, అలాగే ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలుసు అని నాకు అర్థమైంది. మీరే కదా వర్ష రామ్ మ్యారేజ్ అయిన తర్వాత మా పెళ్లి గురించి మాట్లాడతానని చెప్పారు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు అని ప్రేమ్ అడుగుతుంటే, అప్పుడు అలా అనుకున్నాను ప్రేమ్ బాబు, కానీ ఇప్పుడు అనుని నీకిచ్చి పెళ్లి చేయాలని నేను అనుకోవడం లేదు అని రామచంద్రయ్య గారు చెప్పగానే ప్రేమ్కి చాలా కోపం వస్తుంది. మీ నిర్ణయం మార్చుకోవడానికి వెనుక ఉన్న రీజన్ నేను తెలుసుకోవచ్చా? ఒకవేళ నేను మొన్న తేజ్తో మాట్లాడుతున్నప్పుడు మీరు విన్న మాటల వల్ల మీరు మీ డెసిషన్ చేంజ్ చేసుకున్నారా? నాకు మీ దగ్గర నుండి క్లారిటీ కావాలి, అప్పుడే నేను మీతో కరెక్ట్గా మాట్లాడగలను అని ప్రేమ్ అంటుంటే, అలాంటిది ఏమీ లేదు, ఈ పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు ప్రేమ్ బాబు, ఇంకా మనం మాట్లాడుకోవడం కూడా కరెక్ట్ కాదు, ఇంకా మీరు బెంగళూరుకి వెళ్ళిపోండి అని రామచంద్రి గారు చెప్తుంటే ప్రేమ్ కోపం పీక్స్లోకి వెళ్ళిపోతుంది. అను మాత్రం షాక్గా తన తండ్రి వైపు చూస్తుంది. ఇంతకంటే గొప్ప వ్యక్తిని నేను నీకు భర్తగా తీసుకురాలేను అను అని తన తండ్రి చెప్పిన మాటలు ఇప్పుడు తన పెళ్లికి ఒప్పుకోను అంటుంటే అనుకి అసలు ఏం జరిగిందో అర్థం కావడం లేదు. నాన్న, మీరేనా ఇలా మాట్లాడుతుంది? మీరే కదా నందుకి నాకు పెళ్లి చేస్తాను అని చెప్పారు, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు అని అను అడుగుతుంటే, అను నువ్వు కొంతసేపు మాట్లాడకుండా ఉంటావా అని రామచంద్ర గారు సీరియస్గా మాట్లాడుతుంటే అనుకి ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ అను వైపు చూస్తూ నేను మాట్లాడతాను అని సైగ చేయగానే అను మౌనంగా ఉండిపోతుంది. ప్రేమ్ సూటిగా రామచంద్రి గారి కళ్ళల్లోకి చూస్తూ, ఎందుకు అనుకి నాకు పెళ్లి చేయాలని అనుకోవడం లేదు? క్లియర్గా చెప్పండి. నేను ఏదైనా స్ట్రైట్గా మాట్లాడతాను. మనసులో ఒకటి పెట్టుకుని ఇలా బయటికి ఇంకొకటి మాట్లాడటం నాకు అస్సలు రాదంకుల్. నా బిహేవియర్లో ఏదైనా తప్పు కనిపించిందా? లేక మీరు విన్న మాటల వల్ల అను హ్యాపీగా ఉండదు అని అనుకుంటున్నారా?
అసలు మీ మనసులో ఏముందో నాకు చెప్తేనే కదా నేను మీకు ఆన్సర్ చేయగలను అని ప్రేమ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడుగుతాడు. రామచంద్రయ్య గారు ఒక క్షణం కళ్ళు మూసుకుని, ఈ పెళ్లి జరిగినా నా కూతురు సంతోషంగా ఉండదు, తనని సంతోషంగా ఉండనివ్వరు, అది ఎవరో కాదు మీ అమ్మే అని రామచంద్రయ్య గారు చాలా కోపంగా అంటుంటే ప్రేమ్ షాక్గా రామచంద్రయ్య గారి వైపు చూస్తాడు. ఇంట్లో వాళ్ళు అందరూ కూడా రామచంద్రయ్య గారు అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాక అలాగే చూస్తూ ఉంటారు. మా అమ్మ వల్ల అను హ్యాపీగా ఉండదా? అసలు నేను ఇంకా మా ఫ్యామిలీ గురించి మీకు ఏమీ చెప్పలేదు కదా అంకుల్, అలాంటప్పుడు మీరు మా అమ్మ వల్ల అను హ్యాపీగా ఉండదు అని ఎలా చెప్పగలుగుతున్నారు అని ప్రేమ్ అడుగుతుంటే, చెప్పాను కదా మీ అమ్మ మీ పెళ్ళికి ఒప్పుకోదు. ఒకవేళ నువ్వు నా కూతురిని మీ అమ్మకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా కూడా తర్వాత నా కూతురు అనవసరంగా బాధపడవలసి వస్తుంది. నీ ఫ్యామిలీ గురించి తెలియనప్పుడు నా కూతురుని నీకిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాను. ఒకటి మాత్రం చెప్తాను, నీ బిహేవియర్, నీ క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది. కానీ నేను పెళ్లికి ఒప్పుకోకపోవడానికి కారణం మాత్రం మీ అమ్మ మాత్రమే అని రామచంద్రయ్య గారు డైరెక్ట్గా చెప్పేసరికి ప్రేమ్కి అసలు ఏమీ అర్థం కాదు. ప్రేమ్ రామచంద్రయ్య గారి వైపు చూస్తూ, ఇందాకటి నుండి చూస్తున్నాను, మా అమ్మ వల్ల అను బాధపడుతుంది అంటున్నారు. మా పేరెంట్స్ గురించి, మా ఫ్యామిలీ గురించి మీకు తెలుసా అని ప్రేమ్ అనుమానంగా అడుగుతుంటే రామచంద్రయ్య గారు మౌనంగా ఉంటారు. అంకుల్ ప్లీజ్, నేను మాట్లాడుతుంది మీతోనే. మా ఫ్యామిలీ గురించి మీకు తెలుసా? ఈ పెళ్లికి మా అమ్మ ఒప్పుకోదు అని మీరు అంత గ్యారంటీగా ఎలా చెప్తున్నారు? అసలు మా ఫ్యామిలీ గురించి మీకు ఎలా తెలుసు అని ప్రేమ్ అనుమానంగా అంటుంటే, ఎందుకంటే మీ అమ్మకి మిడిల్ క్లాస్ వాళ్ళంటే ఇష్టం ఉండదు కాబట్టి, తనకి ఎప్పుడు హై లెవెల్లో ఉండే వాళ్ళంటేనే ఇష్టం కాబట్టి, మిడిల్ క్లాస్ పీపుల్ని మనిషిలాగా కూడా చూడదు కాబట్టి, అను ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి కాబట్టి మీ అమ్మ ఈ పెళ్లికి ఒప్పుకోదు. ఆ విషయం నీకన్నా ఇంకెవరికి బాగా తెలుసు అని రామచంద్ర గారు అనగానే ప్రేమ్ మాత్రం అలాగే రామచంద్ర గారి వైపు చూస్తూ ఉండిపోతాడు. రామచంద్ర గారు తన తల్లి గురించి అంత కరెక్ట్గా ఎలా చెప్పారో ప్రేమ్కి అర్థం కాదు. అను కూడా రామచంద్ర గారి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అంకుల్, మీ మాటల్ని బట్టి మీకు మా మదర్ తెలుసు అని క్లియర్గా అర్థమవుతుంది.
కానీ ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అనుని ప్రేమిస్తుంది నేను, పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది నేను. అండ్ ఇంకొక విషయం, నేను అనుని పెళ్లి చేసుకోబోయే ముందు మా అమ్మని ఒప్పించి మాత్రమే పెళ్లి చేసుకుంటాను. అంతేకాని మా పేరెంట్స్కి ఇష్టం లేకుండా నేను సీక్రెట్గా పెళ్లి చేసుకోను. అలాగే అనుని ఎప్పటికీ వదిలిపెట్టను. అందరినీ ఒప్పించి అందరి సమక్షంలో నేను అను మెడలో తాళి కడతాను. ఇక్కడ మా అమ్మ విషయం వదిలేసేయండి. మీకు ఈ పెళ్లి జరగడం ఇష్టమా కాదా నాకు క్లారిటీగా చెప్పండి అని ప్రేమ్ అడుగుతుంటే రామచంద్ర గారు మౌనంగా ఉంటారు. అంకుల్ ప్లీజ్, నేను చాలా వరకు నా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అడుగుతున్నాను. అనుతో నా పెళ్లి జరగడం మీకు ఇష్టమా కాదా అని రామచంద్ర గారిని అడుగుతుంటే, నా కూతురికి ఇష్టం అయితే నాకు ఇష్టమే అని రామచంద్ర గారు చెప్పగానే ప్రేమ్ అను వైపు చూస్తాడు. కానీ ఒక విషయం, నేను నా కూతురితో మాట్లాడాలి అని రామచంద్ర గారు చెప్పగానే ప్రేమ్ అనుమానంగా రామచంద్ర గారి వైపు చూస్తూ ఉంటాడు. అను కూడా రామచంద్ర గారి వైపు చూస్తుంటే రామచంద్ర గారు అను చేతిని పట్టుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి లోపల నుండి లాక్ చేస్తారు. అసలు ప్రేమ్కి ఏమీ అర్థం కావడం లేదు. అంకుల్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఇప్పుడు అనుతో ఏం చెప్తారు అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. రామచంద్రి గారు అనుని రూమ్లోకి తీసుకుని వెళ్ళిన తర్వాత అను వైపు చూస్తుంటే, నాన్న ప్లీజ్, నాకు నందు అంటే ప్రాణం, తను లేకపోతే నేను ఉండలేను. ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? ప్లీజ్ నాన్న, నందు చెప్తున్నాడు కదా తన పేరెంట్స్ అందరినీ ఒప్పించి నన్ను పెళ్లి చేసుకుంటానని, ఇంకా మీకు ప్రాబ్లం ఏంటి నాన్న అని అను బాధగా అంటుంటే, సరే నేను నీతో మాట్లాడిన తర్వాత కూడా నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకుంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అను, ఇప్పుడు నేను మాట్లాడొచ్చా అని రామచంద్రి గారు అంటుంటే, చెప్పండి నాన్న అని అంటుంది అను. ప్రేమ్ ఎవరో తెలుసా నీకు అని రామచంద్రి గారు అడుగుతుంటే అను అయోమయంగా తన తండ్రి వైపు చూస్తుంది. అను, ప్రేమ్ నీ కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీని నువ్వు అనుకుంటున్నావు, కానీ తను ఆ కంపెనీ సీఈఓ అని, ఆ కంపెనీ వారసుడు అని నీకు తెలుసా అని రామచంద్రి గారు అంటుంటే ఒక్కసారిగా అనుకి తన తండ్రి ఏం చెప్తున్నాడో అర్థం కాదు. తన మాట కూడా రావడం లేదు. అలాగే తన తండ్రి వైపు బొమ్మలాగా చూస్తూ ఉండిపోతుంది. అను, నేను చెప్పింది నీకు వినిపించిందా అని రామచంద్రి గారు అడుగుతుంటే, ఏం చెప్తున్నారు నాన్న? నందు కంపెనీ ఎంప్లాయ్ కదా, రామకృష్ణ సార్ మా కంపెనీ చైర్మన్ కొడుకా అని అను ఆశ్చర్యంగా అడుగుతుంటే అవును అని అంటారు రామచంద్రయ్య గారు. అను అలాగే వెనుక ఉన్న చైర్లో కూర్చునిపోతుంది. తనకి ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు.
నందు నేను చేస్తున్న కంపెనీకి వారసుడా? రామకృష్ణ సార్ వాళ్ళ అబ్బాయా? మరి ఎందుకు నాతో అబద్ధం చెప్పాడు? ఎందుకు తను మిడిల్ క్లాస్ అని చెప్పాడు? అంటే ఇప్పటి వరకు తను చెప్పిందంతా అబద్ధమేనా అని అనుకుంటుంటే తన కంట్లో కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. అను బాధగా కళ్ళు మూసుకోగానే, ఈ పెళ్ళైన తర్వాత నా గురించి నీకు పూర్తిగా నిజం చెప్తాను అను. నువ్వు యాక్సెప్ట్ చేస్తావో చెప్ చెయ్యవో భయంగా ఉంది. కానీ ప్లీజ్ నీ దగ్గర నిజం దాచాను అంటే దాని వెనుక తప్పకుండా రీజన్ ఉంది అని నువ్వు నమ్మాలి అని ప్రేమ్ చెప్పిన మాటలు గుర్తుకు రాగానే అనుకి చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకు నన్ను ఇంత మోసం చేశావు నందు? ఎందుకు నా దగ్గర నిజం దాచావు? అంటే ఆ రోజు కావాలని మా టీంలో జాయిన్ అయ్యావా? మరి నువ్వు లండన్ నుండి వచ్చాను అని చెప్పావు. ఎందుకు నా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచావు అని అను బాధగా ఏడుస్తుంటే రామచంద్రయ్య గారు అను తలపై తన చేతిని వేసి అను అని పిలుస్తారు. అను వెంటనే లేచి రామచంద్రయ్య గారిని హత్తుకుని, నందు నన్ను మోసం చేశాడా నాన్న? నాకేమీ అర్థం కావడం లేదు. తను అంత పెద్ద కంపెనీ సీఈఓ అయితే నా దగ్గర ఎందుకు అబద్ధం చెప్పాడు? నన్ను ప్రేమించడం కూడా అబద్ధమేనా నాన్న అని అను ఏడుస్తూ మాట్లాడుతుంటే, లేదను, ప్రేమ్ నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు. తనకి నువ్వంటే ప్రాణం. కానీ నీ దగ్గర నిజం దాయడానికి, నీతో పరిచయం అవ్వడానికి తప్పకుండా తన వెనుక ఏదో ఒక కారణం ఉంది. అదేంటో నాకు తెలీదు. కానీ నీతో ఇంకొక విషయం చెప్పాలి అని రామచంద్రయ్య గారు కొంచెం సేపు ఆనుతో మాట్లాడుతుంటే ఆను రామచంద్రయ్య గారు చెప్పిన దానికి బొమ్మలాగా బిగుసుకుపోతుంది. అను కన్నీళ్లతో తన తండ్రి వైపు చూస్తుంటే, ఇప్పుడు నిర్ణయం నీ చేతిలోనే ఉంది అను. ఇప్పుడు చెప్పు, నువ్వు ప్రేమ్ని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంటే అనుకి తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. పద, నీ మనసులో ఉన్నది డైరెక్ట్గా ప్రేమ్ బాబుకు చెప్పు అని రామచంద్రయ్య గారు అను చేతిని పట్టుకుని బయటకు తీసుకుని వెళ్తారు. ఇద్దరు బయటకు రాగానే అందరూ అను వైపు చూస్తూ ఉంటారు. ప్రేమ్ అను వైపు చూడగానే తన కళ్ళు చిన్నవి అవుతాయి. అను బాగా ఏడ్చింది అని ప్రేమ్కి అర్థమవుతుంది. అసలు రామచంద్రయ్య గారు అనుతో ఏం మాట్లాడారో ప్రేమ్కి అర్థం కాదు. అను, ఏం జరిగిందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రేమ్ అను దగ్గరికి వస్తూ ఉంటే అను వెంటనే రెండు అడుగులు వెనక్కి వేస్తుంది.
ప్రేమ్ ఆశ్చర్యంగా అను వైపు చూస్తాడు. నాన్న తనని ఇక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పండి, నేను జాబ్ కూడా మానేస్తున్నాను, ప్లీజ్ తనని ఇక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పండి నాన్న అని అను మాట్లాడుతూనే స్పృహ కోల్పోతుంది. అను సడన్గా పడిపోయేసరికి అక్కడున్న వారందరికీ చాలా భయంగా అనిపిస్తుంటే ప్రేమ్ మాత్రం స్పీడ్గా వెళ్ళి అనుని పట్టుకుని అను ఏమైందిరా అని చాలా కంగారుగా అంటాడు. రామచంద్రయ్య గారికి కూడా చాలా భయంగా అనిపిస్తుంది. అనవసరంగా అనుకి నిజం చెప్పానని రామచంద్రయ్య గారికి బాధగా అనిపిస్తుంది. రామచంద్రయ్య గారు అను చేతిని పట్టుకుని అను అని పిలుస్తుంటే ప్రేమ్ కోపంగా రామచంద్రయ్య గారి వైపు చూస్తూ అనుని వెంటనే ఎత్తుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. అను ఏమైందిరా, ఎందుకు సడన్గా కళ్ళు తిరిగి పడిపోయావని ప్రేమ్ అను ఫేస్పై వాటర్ చల్లుతాడు. అయినా కూడా అనుకి మెలకువ రాదు. వెంటనే ప్రేమ్ చాలా కోపంగా వెనక్కి తిరిగి రామచంద్రయ్య గారి వైపు చూస్తూ, అసలు అనుకి ఏం చెప్పారు, ఎందుకు అను అంత ప్రెజర్ తీసుకుంది? తన ఈ పరిస్థితికి రావడానికి కారణం మీరే, తనకేదన్నా జరిగితే మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను అంకుల్ అని ప్రేమ్ కోపంగా బయటికి వెళ్ళి ఆన్లైన్లో ఆ ఏరియాకి దగ్గరలో ఉన్న డాక్టర్స్ లిస్టు చెక్ చేసి డాక్టర్కి కాల్ చేస్తాడు. రామచంద్రయ్య గారు అను చేతిని పట్టుకుని, ఐఎమ్ సారీరా, నీకు నిజం తెలిస్తే నువ్వు తట్టుకోలేవని నాకు తెలుసు, కానీ ముందు ముందు నువ్వు ప్రేమ్ని పెళ్లి చేసుకుని బాధపడకూడదని నీకు నిజం చెప్పాను. లేకపోతే నువ్వు తప్పకుండా ప్రేమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటావు. ప్రేమ్పై నాకు ఎటువంటి కోపం లేదు అను, కానీ ఆ శారద మీ పెళ్లికి ఒప్పుకోదు. మీ పెళ్లి జరిగినా తను నిన్ను మనశ్శాంతిగా ఉండనివ్వదు. అందుకే ఇప్పుడు నువ్వు బాధపడినా పర్వాలేదు, కానీ ఫ్యూచర్లో బాధపడకూడదని నేను నీకు నిజాన్ని చెప్పాల్సి వచ్చింది అని రామచంద్రయ్య గారు మనసులో బాధగా అనుకుంటారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందండి? అనుకి ఏం చెప్పారు? ఎందుకది కళ్ళు తిరిగి పడిపోయింది అని పూర్ణ గారు ఏడుస్తూ మాట్లాడుతుంటే, పూర్ణ ఇప్పుడు నన్నేమి విసిగించకండి, నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పగానే, అదేంటి నాన్న, అను ఈ పరిస్థితి రావడానికి కారణం మీరే. ప్రేమ్ సార్ని మేము కొన్ని రోజుల నుండి చూస్తున్నాము. సార్ ఎలాంటి వాళ్ళో కూడా చాలా బాగా అర్థమైంది. అలాంటప్పుడు ఎందుకు మీరు వాళ్ళ పెళ్లి ఒప్పుకోవడం లేదు? ప్రేమ్ సార్ చెప్తున్నారు కదా తన పేరెంట్స్ని ఒప్పించి అనుని పెళ్లి చేసుకుంటానని. మరి ఇంకెందుకు నాన్న, ఎందుకు దాన్ని ఏడిపిస్తున్నారు అని రమేష్ కొంచెం కోపంగా అంటాడు. రమేష్, చెప్పాను కదా నేను మీతో తర్వాత మాట్లాడతాను అని రామచంద్రయ్య గారు చెప్తుంటే, మీరు ఇప్పుడే సమాధానం చెప్పాలి అని వినిపించిన వాయిస్కి రామచంద్రయ్య గారు వెనక్కి తిరుగుతారు.
ప్రేమ్ చాలా కోపంగా రామచంద్రి గారి వైపు చూస్తూ, అనుకి ఏం చెప్పారో ఇప్పుడే నాకు నిజం కావాలి. అనుకి నేనంటే ప్రాణం, ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను వదిలిపెట్టను అని తను నాకు మాట ఇచ్చింది. ఒకవేళ మీరు నేనొక కోటీశ్వరుడిని అని తను చేసే కంపెనీ సీఈఓ అని చెప్తే అను తప్పకుండా బాధపడుతుంది. కానీ నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం పెట్టదని నాకు తెలుసు. మరి మీరు అనుకి ఇంకేం చెప్పారు? అను అంతలా ఏడవడానికి, తను అంతలా ప్రెజర్ తీసుకోవడానికి ఏం చేశారు అని ప్రేమ్ చాలా కోపంగా అడుగుతుంటే రామచంద్రి గారు ఏమీ మాట్లాడకుండా అను వైపు చూస్తూ ఉంటారు. ప్రేమ్కి చాలా కోపంగా అనిపిస్తుంది. తనకి కోపం వస్తే కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదు అని అనుకి తెలుసు. కానీ రామచంద్రి గారికి ఆ విషయం తెలియదు. రామచంద్రి గారు మౌనం ప్రేమ్లో కోపాన్ని ఇంకా పెంచుతుంటే పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకుని ప్రేమ్ నేలకేసి గట్టిగా కొట్టగానే ఫ్లవర్ వాస్ బ్రేక్ అయిన సౌండ్కి అందరూ భయంగా ప్రేమ్ వైపు చూస్తారు. ప్రేమ్ ఎంత కోపంగా ఉన్నాడో రామచంద్రి గారికి అర్థమవుతుంది. అంకుల్, నేను నా కోపాన్ని ఇప్పటి వరకు కంట్రోల్ చేసుకోగలిగాను, కానీ మీరు చెప్పిన మాటల వలన అను నన్ను పూర్తిగా అవాయిడ్ చేయడమే కాకుండా తన హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుంది. నా లైఫ్లో అను నాకు ఎంత ఇంపార్టెంటో మీకు ఆల్రెడీ చెప్పాను. అలాంటి అనుకి మీ వల్ల ఏదైనా జరిగితే నేను అస్సలు ఊరుకోను. నా నుండి అనుని దూరం చేయాలని ప్రయత్నిస్తే ఈ ప్రేమ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోడు అని ప్రేమ్ చాలా కోపంగా అంటుంటే ప్రేమ్ కోపం రామచంద్ర గారిలో ఒక క్షణం చిన్నపాటి భయం కలుగుతుంది. రామచంద్ర గారికి పూర్తిగా అర్థమవుతుంది ఏం జరిగినా కూడా ప్రేమ్ అనుని వదిలిపెట్టడు అని. ఇంకా రామచంద్ర గారు వెనక్కి తిరిగి ప్రేమ్ వైపు చూస్తూ, చూడు ప్రేమ్, నా కూతురి జీవితాన్ని చూస్తూ చూస్తూ నేను స్పాయిల్ చేయాలని ఎందుకు అనుకుంటాను? నేనే చెప్పాను, ఈ ప్రపంచంలో నీకంటే గొప్ప వ్యక్తిని నా కూతురికి భర్తగా తీసుకురాలేను అని. కానీ ఈ పెళ్లికి నేను ఒప్పుకోకపోవడానికి కారణం మీ అమ్మ శారద అని రామచంద్రే గారు అంటుంటే ప్రేమ్ రామచంద్రే గారి వైపు చూస్తూ, సో మా ఫ్యామిలీ గురించి మీకు తెలుసన్నమాట. అలాగే మా అమ్మ గురించి కూడా మీకు పూర్తిగా తెలుసని అర్థమవుతుంది. ఎందుకంటే మీరు చెప్పింది నిజం. తనకి మిడిల్ క్లాస్ వాళ్ళంటే ఇష్టం ఉండదు. అలాగే తను మా పెళ్ళికి ఒప్పుకోదని నాకు కూడా తెలుసు. కానీ నాకు నా లైఫ్పై ఫుల్ క్లారిటీ ఉంది. ఏం జరిగినా నేను మా అమ్మని ఒప్పిస్తాను అని నమ్మకం ఉంది. ఇప్పుడు చెప్పండి, మా అమ్మ మీకు ఎలా తెలుసు? మా అమ్మ క్యారెక్టర్ గురించి కూడా మీరు ఇంత క్లారిటీగా చెప్తున్నారంటే తప్పకుండా మా అమ్మకి మీకు పరిచయం ఉందని నాకు క్లియర్గా అర్థమవుతుంది. చెప్పండి అంకుల్ అని ప్రేమ్ చాలా సీరియస్గా అడుగుతుంటే ఎందుకంటే మీ అమ్మ ఎవరో కాదు కాబట్టి, స్వయాన నా రక్తం పంచుకుని పుట్టిన నా చెల్లెలు కాబట్టి అని రామచంద్ర గారు అంటుంటే ప్రేమ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. పూర్ణ గారు, రమేష్, లత ముగ్గురు కూడా షాక్గా రామచంద్ర గారి వైపు చూస్తారు. మీ అమ్మ శారద నా సొంత చెల్లెలు కాబట్టి, నేను మీ అమ్మ ఇద్దరం ఒకే తల్లి కడుపున పుట్టాము కాబట్టి, మీ అమ్మ మనస్తత్వం ఎలా ఉంటుందో ఎన్నో సంవత్సరాల నుండి నేను చూస్తున్నాను కాబట్టి, మిడిల్ క్లాస్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని సొంత అన్నయ్యతో కూడా రిలేషన్ కట్ చేసుకున్న మీ అమ్మ గురించి నాకంటే ఇంకా ఎవరికి బాగా తెలుసు అని రామచంద్రి గారు మాట్లాడుతుంటే ప్రేమ్కి ఒక్కసారిగా తన కాళ్ళ కింద భూమి కంపిస్తున్నట్టు అనిపిస్తుంటే రామచంద్రి గారి వైపు అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు. మరి నిజం తెలుసుకున్న ప్రేమ్ ఏం చేయబోతున్నాడు? నేను అందరికీ క్లారిటీ ఇస్తాను, ఆనుని ప్రేమ్ని విడదీయాలని నేను అనుకోవడం లేదు. నేను ఎప్పుడు కూడా ఏ జంటని విడదీయను. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.